హాయ్ అండి, మీకు ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ అతుకులు పడ్డాయనుకోండి, బ్లౌజ్ కట్ చేసేటప్పుడు లోతు తీయకండి, ఎందుకంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది ఫినిషింగ్ దగ్గర. సో నాకైతే ఆర్మ్ లూజ్ కన్నా ఎక్కువ అతుకులు పడుతుంది, అంటే ఎనిమిది ఇంచులు అనుకోండి ఆర్మ్ లూజ్, కరెక్ట్గా అక్కడికే వస్తే పర్లేదు పన్నా అనేది, అంటే లైనింగ్ పన్నా అనేది. కానీ నాకు రాలేదన్నమాట, చాలా తక్కువ వచ్చేసింది. అలాంటప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు తీయకూడదు, అతుకులు వేసిన తర్వాత లోతు తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలో చెప్తాను. ఫినిషింగ్ ఎక్కువ మిస్ అయ్యేది అతుకులతోనేనండి. అతుకులు ఎక్కువ పడే కొద్దీ ఫినిషింగ్ మిస్ అయిపోతుంది అనమాట. సో ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యారనుకోండి, మీకు ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. సో నేను బ్లౌజ్ని కట్ చేసేటప్పుడే ఎంతవరకు అయితే మనకి ఖర్చులతో కలిపి వస్తుందో అంతా నేను రెండున్నర పావుతొక మూడు ఇంచుల వరకు అయితే అతుకులు పడ్డాయి. సో ఫస్ట్ నేను జాయిన్ చేసేస్తాను, ఆ తర్వాత లోతు తీస్తాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రేట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుని థ్రెడ్స్ కూడా కట్ చేసేసుకోండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. జాయింట్ వేసిన ప్రతి చోట కూడా టాప్ స్టిచ్ వేసుకోవాలండి, ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే. సో తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇక్కడ మనకి పొడుగు అనేది తక్కువైందనమాట. వీళ్ళకి హ్యాండ్ లూజ్ దగ్గర కూడా తక్కువ వచ్చింది, అంటే మనకిచ్చిన లైనింగ్ అనేది పన్నా బాగా తక్కువ ఉంది. సో నాకు కింద జాయింట్ పడుతుంది, ఇక్కడ ఈ జాయింట్ కూడా వేసేసుకుని ఇప్పుడు స్టిచ్ చేసుకుంటూ వెళ్తాను. వీడియో స్కిప్ చేయకండి. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని లైనింగ్ క్లాత్ని ఇలా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. చూడండి, ఒరిజినల్ క్లాత్ సీదా అనేది మన వైపుకు ఉండాలండి, ఓకేనా? ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మొత్తం ఎంతైతే ఖర్చు కావాలో అంతా ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలాగా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని కార్నర్కి ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని కార్నర్కి ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. మొత్తం కూడా నీట్గా బాగా కార్నర్కి వేయండి, థ్రెడ్ కనిపించేలాగా వేయకండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
తర్వాత ఇటు ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా రౌండ్గా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత వచ్చేసి సైడ్కి కట్ చేసిన పీసెస్ ఉన్నాయి కదా, అవి జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ లోతు కూడా కట్ చేయట్లేదండి. ఇప్పుడు ఇంకో రెండోది కూడా కుట్టిన తర్వాత అప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు అనేది కట్ చేస్తాను. చూడండి, ఇక్కడ నాకు పొడుగు తక్కువైంది కదా, మళ్ళీ జాయింట్ వేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీరు ఎగస్ట్రా క్లాత్ తీసుకునేటప్పుడు జాయింట్కి ఎగస్ట్రా క్లాత్ కావాలి కదా, తీసుకునేటప్పుడు కొంచెం ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ జాయింట్లు వేసేటప్పుడు ఎక్కువ పడుతుంది అనమాట. సో ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఈ రెండోది కూడా సేమ్ ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇది కూడా అయిపోయింది. ఇదంతా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని దీనిపైన కూడా ఇలా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగా మళ్ళీ ఇంకో కుట్టు వేసేసుకోండి ఇలాగా.
తర్వాత వచ్చేసి ఈ ఎగస్ట్రా ఉన్న మొత్తం క్లాత్ అంతా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసుకుని కట్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. చూడండి, ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజు దగ్గర చూడండి, హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఈ మిడిల్ ఒక చిన్న టక్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం లోతు తీయాలి కదా, లోతు తీసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇది సీదా నా వైపుకుంది, ఉల్టా అనేది మన నా వైపుకు ఉండాలి. అంటే కిందున్న సీదా నేను ఇప్పుడు ఫోల్డ్ చే ఉల్టా పెట్టిన సీదా రెండు కూడా ఫేసింగ్ అనేది సేమ్ ఉండాలన్నమాట. అంటే పైన లైనింగ్ ఉండాలి, అడుగు భాగంలో కూడా లైనింగ్ ఉండాలి. అది గుర్తుపెట్టుకోకపోతే బ్లౌజ్ మళ్ళీ పాడైపోతుంది, రెండు వైపులు ఒకటే లోతు వెళ్ళిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకోండి ఇలాగా. అర్థమైంది కదండి? పైన లైనింగ్ ఉండాలి, కింద అడుగు భాగంలో, కింద ఎక్కడ ఇక్కడ కాదు, అడుగు భాగంలో, ఓకేనా? అడుగు భాగంలో లైనింగ్ ఉండాలి, పైన లైనింగ్ ఉండాలి, టేబుల్ కింద టేబుల్ని చూసారా అక్కడ మాట, అక్కడ కూడా లైనింగ్ ఉండాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి ఎన్ని అతుకులు పడినా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. సో నేను చెప్పినట్టు ఎక్కువ అతుకు పడితే కనుక సైడ్కి మీరు లోతు మాత్రం తీయకండి, లోతు తీస్తే ఫినిషింగ్ పోతుంది. ఇక్కడ చూసారా, అతుకులు వేయటం వల్ల మనకి కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది, అలా రాదనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.